హాయ్ అండి, hello, welcome to Aruna channel. ఎలా ఉన్నారండి, ఏం చేస్తున్నారు? అందరికీ హాయ్ ఫ్రెండ్స్. వీడియో చేయక చాలా రోజులు అవుతుందండి, కొంచెం బిజీగా ఉండి చేయలేకపోతున్నా. ఈరోజు నేను కొబ్బరి చట్నీ చేసుకుంటున్నా. దోశలోకైనా అన్నంలోకైనా దేంట్లోకైనా తినొచ్చు కొబ్బరి చట్నీ. జీలకర్ర వేసుకున్నా కదా, కొంచెం ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, కొబ్బరి, వీటిని మంచిగా నూనెలో కొంచెం వేపుకుంటే సరిపోతుంది. ఈలోపు దోశ వేసుకుంటే అయిపోతుందండి. కొబ్బరి చట్నీ దోశలోకైనా దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది కదండి. కొంచెం మిరపకాయలు రంగు మారగానే రుబ్బేసుకుంటే సరిపోతుంది. పండుగలు వస్తున్నాయి కదా, ఎట్లా పండుగ పనులు ఏమేమి చేసిర్రు, బట్టలు కొన్నారా, ఎంతవరకు వచ్చినాయి పండుగలు? అయిపోయింది కదండి. మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. 2-3 ఎల్లిపాయలు, ఇంకా కొంచెం అంతా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకుంటే కొబ్బరి చట్నీ రెడీ అయిపోతుంది. దోశలు పెట్టుకొని తినొచ్చు. దోశకు పోసుకుంటున్నా, దోశలోకేనండి కొబ్బరి చట్నీ. దోశ వేయకముందు పెంకని బాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేడి చేసుకోవాలి. దోశ వేసినప్పుడు మాత్రం మీడియంలో పెట్టుకుంటే మంచిగా వస్తుందండి. ఇవి నిమ్మ చెక్కలు మనం వాడిన తర్వాత ఉంటాయి కదా, వీటితో వేస్తే దోశ కూడా మంచి స్మెల్ వస్తుంది అన్నట్టు.
ఈ విధంగా ఆయిల్ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మా పెద్దోడికి దోశలు, దాని కాంబినేషన్ కొబ్బరి చట్నీ చేయమన్నాడు. వాడి కోసమేనండి చేసేది. చిన్నోడైతే ఏ చట్నీ అయినా తింటాడు వాడు. కానీ పండుగలకు వచ్చిర్రు పిల్లలు ఇద్దరు హాస్టల్ నుంచి. దోశ రెడీ అయిపోయింది, తీసేసుకుంటే సరిపోతుంది. చూసిర్రు కదా, సూపర్గా కాలింది కదా దోశ. కొబ్బరి చల్లారింది కదా, మిక్సీలో వేసుకొని రుబ్బేసుకుంటే సరిపోతుంది. దీంట్లోకి సరిపోను ఉప్పు. కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. తాలింపు వేసుకుంటే సరిపోతుంది. చట్నీ తాలింపుకండి. ఇందులో కొత్తిమీర పుదీనా ఆ క్లిప్ మిస్ అయిందండి. కొత్తిమీర పుదీనా ఎంత వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. కొత్తిమీర ఎక్కువ ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కొబ్బరి చట్నీలో తాలింపు వేసేసుకుంటే సరిపోతుందండి. ఓకేనా, కొబ్బరి చట్నీ రెడీ అయిపోయిందండి. దోశలోకి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక పసుపు వేయలేదనే కదా మీ డౌట్. ఇది అయిపోయినాక నేను పసుపు వేస్తే వీడియోకు మంచిగా రాదు తమ్మునీళ్ళకు, అందుకనే తర్వాత వేసేసుకుంటా. అయిపోయింది కదండి, దోశ కూడా సర్వ్ చేసుకున్నా. ఎంత క్రిస్పీగా వచ్చింది చూడండి దోశ కూడా. టేస్ట్ చేస్తే సరిపోతుంది ఇక. దీంట్లోకి ఇంగువ వేసుకోవచ్చు. ఇంగువ నాకు ఆడ లేదు, అయిపోయింది. ఇంగు వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుందండి. కొత్తిమీర పుదీనా మస్తు వేసుకోవచ్చు, ఎంత వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. ఓకేనా? ఇది ఒక్క దోశ వేసి తీసేసుకుంటే సరిపోతుంది. సూపర్గా కాలింది కదా, క్రిస్పీ క్రిస్పీగా. ఇప్పుడు దోశ అండ్ కొబ్బరి చట్నీ టేస్ట్ చూద్దాం. మనము హోటల్ అయితే ఒక్క దోశకే కడుపు నిండిపోతుంది కదండి మనకు. ఇంట్లోనైతే ఎన్ని దోశలు వేస్తుంటే తింటా ఉంటే తినబుద్ధి అవుతుంది. ఏమిటో తేడా అర్థం కాదండి మరి, అది ఒక్కటి తినగానే కడుపు నిండినట్టు అనిపిస్తుంది. అబ్బా సూపర్గా ఉందండి. మరి తప్పకుండా ట్రై చేయండి. సింపుల్గా చేసి చూపించిన కదండి, ఈజీగా ప్రాసెస్. ఇప్పుడు పండగల కొబ్బరికాయలు మస్తు కొడుతుంటాం కదా మనం, కొబ్బరి చట్నీ చేయండి, సూపర్గా ఉంది. దోశలోకైనా చపాతీలోకైనా అన్నంలోకైనా ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. మా బాబు ఇంకో దోశ వేయమంటే వేసేస్తున్నా. కొబ్బరి చట్నీ టేస్ట్ మాత్రం అదిరిందండి, సూపర్గా ఉంది. పెట్టేస్తే ఈ బాబుకి ఆ బాబుకి పెట్టేస్తే తినేస్తారు. నేను కూడా తింటాను ఇక, ఆకలి బాగా అవుతుంది కదా. ఎన్ని తిన్నా కడుపే నిండేదండి ఇంట్లో దోశలు అయితే. బయట మనకు హోటల్లో ఒక్కటి పెడితే కథం, అసలు అదే తినలేకపోతాం. ఏమిటో తేడా అస్సలు అర్థమే కాదు మనకు.
అయిపోయినాయి, రెడీ అయిపోయినాయి దోశలు వేసి ఇచ్చేస్తే అయిపోతుందండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీలైతే మీరు కూడా కొబ్బరి చట్నీ చేసుకొని తినండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పండుగకి ఏమేమి పనులు చేసిర్రు, ఏమేమి పిండి వంటలు చేసిర్రు అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా చెప్పండి. వీడియోలు రావట్లేవండి ఈ మధ్య, కొంచెం బాగా బిజీ అయిపోయింది, సృష్టి వచ్చింది, అంత చికాకు చికాకు ఉంది. వీలైతే తప్పకుండా చేస్తానండి, ఓకేనా? మీరు మాత్రం సబ్స్క్రైబ్, కొత్త వాళ్ళు వస్తే సబ్స్క్రైబ్ చేయండి, చూసిన వాళ్ళంతా లైక్ చేయండి. లైక్ చేయండి, దోశ తినచ్చు కదండి లైక్ చేసి. లైక్ చేస్తే ఈ దోశ పెడతా, ఎంత క్రిస్పీగా ఉంది చూడండి. లైక్ చేసి దోశ తినండి, ఓకేనా ఫ్రెండ్స్? ఉంటా మరిగా. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి, లైక్ చేయడం అసలు ఎన్నిసార్లు చెప్పి చెప్పి నా నోరు పోతుందండి, ఏం చేస్తాం, అలవాటు అయిపోయింది కదా. ఓకేనా? మీరేం చెప్పిందే చెప్తుందేమో అనుకుంటారో ఏమో. బాయ్ మరి, బాయ్ ఫ్రెండ్స్.